హాయ్ అండి, welcome to Mana Telugu kitchen. ఈరోజు మన ఛానల్లో వంటలు కాకుండా అందమైన పూల మొక్కలు ఎలా పెంచాలో చూద్దాం. అది కూడా విత్తనాలు వేసి. ఇలా మీకు చూపించినట్టు నేను ఈ ఒక ప్యాకెట్ తీసుకున్నా. ఇవి ఫర్టిలైజర్స్లో కానీ లేదంటే నర్సరీ, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. అలాంటి ఒక ప్యాకెట్ మీకు నచ్చింది ఏదైనా తీసుకోండి. ఒక పొడవాటి కుండీ లేదంటే మనకు ఏ అందుబాటులో ఉంటే అవి, అది రౌండా స్క్వేరా రెక్టాంగిల్ అనేది మీ ఇష్టం. ఇలా మనకున్న స్థలాన్ని బట్టి మనము ఏర్పాటు చేసుకోవాలంతే. బాల్కనీ లేని వాళ్ళు మిద్దె పైన అయినా పెట్టుకోవచ్చు, లేదంటే విండోస్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలా నేను పొడవాటి కుండీలో ఒక త్రీ బై ఫోర్త్ మట్టిని వేసి సీడ్స్ని అలా పల్చగా వేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ వన్ టు టూ ఇంచెస్ మాత్రమే మట్టిని వేయాలి. ఇవి పూల మొక్కలు కదా, ఆకుకూరలకు కానీ పూల మొక్కలకు కానీ మనం పైన మట్టి మాత్రం వన్ టు టూ ఇంచెస్ వే వేస్తేనే బాగా మొలక వస్తాయి. అలా వేసుకున్న తర్వాత ఇలా చేత్తో మనము లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేయాలి, అంతేగాని పోయకూడదు మనం. ఇలా టూ త్రీ డేస్కి పోస్తూ ఉంటే మనకు ఒక టెన్ డేస్కి ఇలా బాగా మొలక వస్తుంది. మనం వేసినవన్నీ కూడా మొలక వచ్చాయి. ఇంక ఇక్కడి నుంచి మనకు వీటిలో పెరుగుదల బాగా కనిపిస్తుంది. తర్వాత టూ వీక్స్కి మళ్ళీ మూడో ఆకు కూడా వచ్చింది ప్రతి చెట్టుకి. ఇలా మనకు ఒక వారం వారానికి వాటిలో ఉన్న డిఫరెన్స్ బాగా అర్థమవుతుంది. ఇక ఒక ట్వంటీ డేస్కి ఇలా పొడవాటి ఆకులు కూడా రా రావడం జరిగింది. దాని పక్కనే అందంగా ఉంటే ఈ పూలను కూడా మీకు చూపిస్తున్నా. వీటితో పాటు మనము ఇలా పూల మొక్కలే కాకుండా ధనియాలు కానీ మెంతులు కానీ వేసి మనము ఆకుకూరలు కూడా పండించుకోవచ్చు. ఇక్కడ నేను మెంతులు కూడా వేశాను. ట్వంటీ డేస్కి ఇలా వచ్చింది. ఈ వీడియో నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తా. అంతే. చూడండి, మనం వేసుకున్న పూల విత్తనాలకి వన్ మంత్కి ఇలా ప్రతి చెట్టుకి ఒక్కొక్క మొగ్గ రావడం జరిగింది. చూస్తుంటేనే అందంగా ఉంది కదా. ఇలా వాటి పక్కన స్థలం ఉంది కాబట్టి నేను వేరే కుండీల్లో బంతిపూలు, తర్వాత వేరే షో ఫ్లవర్స్, క్రోటన్స్ కూడా వేసుకున్నా. ఇప్పుడు చూడండి, ఇక్కడ అందమైన వ్యూతో పాటు మంచిగా పక్షుల అరుపులు కూడా వినిపిస్తాయి, వినండి.
ఇలా మనకున్న కొద్దిపాటి స్థలంలో, అది బాల్కనీలోనా లేదంటే ఏదైనా చిన్న కుండీల్లో కానీ ఏవైనా మనం పూల మొక్కలు కానీ ఆకుకూరలు కానీ ఏ విత్తనాలైనా వేసుకొని కొంచెం ఏమంటే ఓపికగా మనము టూ త్రీ డేస్కి వాటికి వాటర్ వేయడము, తర్వాత ఏవైనా ఎండి ఎలా ఉన్నాయని చూసుకుంటే చాలు. ఇలా మన మనకున్న మన చిన్న ఇంటిని మనం ఇలా అందంగా అలంకరించుకోవచ్చు. కానీ ఎక్కడ ఏ ఎంత పెద్ద వస్తువులు పెట్టినా ఇంత అందం రాదు మనకి, అవునా? ఇలా పూల మొక్కలతోనే వస్తుంది. ఇవి వన్ అండ్ హాఫ్ మంత్కి ఇలా మంచిగా దానిపైన ఉన్నట్టే నాలుగు రకాల పువ్వులు వచ్చాయి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.